Welcome to Kanuka T V. మొంథా తుఫాను తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజల భద్రతని దృష్టిలో ఉంచుకొని కొత్తపేట డివిజన్లో అత్యవసర ఆంక్షల్ని విధించారు. ఈ సందర్భంగా కొత్తపేట ఆర్డీఓ పోలపల్లి శ్రీకర్ నిన్న మీడియాతో మాట్లాడుతూ కొన్ని ముఖ్య ఆదేశాలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. మొంథా సైక్లోన్ తుఫాను దృష్ట్యా మనకి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి కొత్తపేట డివిజన్ మరియు కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొత్తం మీద కూడా అన్ని రకమైన షాపులు, ఒక్క మెడికల్ షాప్స్ ఎమర్జెన్సీ తప్ప మిగిలినవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాలైన public transport, two wheeler, three wheeler కూడా అన్నీ ఆపివేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడున్న వాళ్ళు అక్కడే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లిక్కర్ షాపులు కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా సేవలు ఇంకా ఆపివేయడం జరిగింది. ప్రజలెవరూ కూడా ఇంకా బస్ స్టాండ్ ఆ పరిసర ప్రాంతాలకి వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాను. గాలుల తీవ్రత ఒక రెండు గంటలుగా మనకి బాగా పెరిగింది. ఈ గాలుల తీవ్రత చాలా చోట్ల మనకి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరుగుతున్నాయి. వెను వెంటనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆర్అండ్బి, ఫైర్, పంచాయతీ డిపార్ట్మెంట్ సహకారంతో అన్ని చోట్ల క్లియరెన్స్ చేయిస్తున్నాము. సో ప్రజలెవరూ కంగారు పడవద్దు. కానీ చెట్లు పడుతున్న కారణంగా ప్రజలందరూ ఇంకా వర్షం పడట్లేదు కదా అని చాలామంది ఇంకా రోడ్ల పైకి అలా ఇలా ఇటు తిరుగుతూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా గాలి ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం ఎటువైపు నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నందున అందరూ ఇళ్లల్లోనే ఉండండి దయచేసి. ఇంకొక వన్ ఆర్ టూ అవర్స్లో మనకి రైన్ఫాల్ కూడా ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మన కొత్తపేట బాయ్స్ హై స్కూల్లో కూడా కొన్ని చెట్లు అవి పడిపోతే అవి తొలగించడం జరుగుతుంది. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి అక్కడే ఉండి మళ్ళీ ఇంకా.